ఎలా ఉంది, అలాగే పాకిస్తాన్ కుట్రలు కుయుక్తులు అప్పట్లో ఎలా ఉండేవి, ఇప్పుడు ఏమన్నా తీరు మారిందా, ఈ అంశాలన్నింటి మీద సమగ్రంగా విశ్లేషించడానికి జాయిన్ అయిన కల్నల్ పరం గారికి గుడ్ మార్నింగ్ సార్.
నమస్కారం అండి పత్రి పత్రి గారు.
కల్నల్ పరం, చూస్తున్నారు యుద్ధ మేఘాలు కమ్మేశాయి, ఆల్రెడీ యుద్ధం మొదలైంది. అంటే భౌతికంగా మనకు కనిపించకపోవచ్చు కానీ ఆర్థిక యుద్ధం అయితే మొదలైంది. ట్రేడ్ లింక్స్ తెగిపోయినాయి కంప్లీట్గా. రేపో మాపో నీళ్లు కూడా ఆగిపోతాయి. సింధు నది ఈ జల దిగ్బంధనం కూడా పూర్తయిపోతుంది. అయిపోయిన తర్వాత నెమ్మదిగా పంజాబ్ ప్రావిన్స్ అంతా ఎడారిగా మారిపోవటానికి హార్డ్లీ ఒక ఏడాది సరిపోతుంది. కవ్వింపు అవతల నుంచి వచ్చే వరకు రెస్పాండ్ కాకపోవటం అనేది మనం అనూచానంగా చూస్తూ వస్తున్న విషయం. ఆర్మీకి కూడా ఆ రకమైన డైరెక్షన్స్ ఉండేవి. మీరు స్వయంగా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నారు అండ్ గ్రేట్ ఎస్కేప్, దాడి నుంచి తప్పించుకొని మీరు మళ్ళీ తర్వాత కూడా విరామం ప్రకటించి మళ్ళీ వెళ్ళి జాయిన్ అయ్యారు మీరు. సో ఈ క్రమంలో ఈసారి పాకిస్తాన్ వ్యూహం ఎలా ఉండబోతోంది, మనం ఎలా తిప్పి కొట్టబోతున్నామండి?
పాకిస్తాన్ వ్యూహం అంటే పా- ఆ, ఇక్కడ పాకిస్తాన్ చేయాల్సింది ఆల్రెడీ చేసేసారండి. ఫస్ట్ విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చేయాల్సిన యాక్షన్ ఇది, ఆ టూరిస్ట్ ని అవంశం ఎరిగిన వాళ్ళని చంపేసి వాళ్ళు చేయాల్సిన యాక్షన్ వాళ్ళు చేశారు. నౌ వాళ్ళు ఉండేది వెయిట్ అండ్ వాచ్ మోడ్ లోనే ఉంటారు. ఇప్పుడు ఇండియా ఏం చేస్తుంది, దానికి మనం ఏం చేయాలి. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు మొబిలైజ్ చేసుకుంటున్నారు వాళ్ళ ఫోర్సెస్ ని, వాళ్ళ ఎల్ఓసిని కానీ ఇంటర్నేషనల్ బోర్డర్ని కానీ ర్యాంప్ అప్ చేసుకుంటున్నారు. That is చేసేసారు. చే- ఇంకా ఫర్దర్ బ్యాక్ బ్యాక్వర్డ్ లైన్స్ కూడా వాళ్ళు ర్యాంప్ అప్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకి తెలిసిందే ఇది ఈ యాక్షన్ సక్సెస్ఫుల్ అయిందంటే ఇండియా రియాక్ట్ అవుతుందని తెలిసిందే. ఇటు వచ్చి వాళ్ళకి వాళ్ళు ఇమాజిన్ చేయలేనిది ఏంటంటే ఇండస్ వాటర్ ట్రీటీ అది క్యాన్సిల్ చేస్తామని వాళ్ళు ఇమాజిన్ చేసి ఉండరు. ఎందుకంటే దాని వల్ల మొత్తం మీరు అన్నట్టు ఆ పంజాబ్ రీజన్ అంతటికి వాటి పొలాలకి వాటికి నీళ్లు వెళ్తాయి. అది కనుక ఆపేస్తే అక్కడ అక్కడ నిజంగానే you know నీళ్ళ నీళ్ళ స- ఇది వచ్చి కొరత వచ్చి కరువు ప్ర- ప్రాంతాలుగా ఏర్పడే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. మొత్తం నీళ్ళు ఆపగలుగుతామా, మన దగ్గర అట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా అనేది it's a different issue. ఉంది, మనం చేయగలుగుతాము. Most of the water we can still stop, ఆపచ్చు మనము, అది పెద్ద విషయం ఏం కాదు. సో దానికే భయం వేసింది వాళ్ళకి. రెండోది మనం మిలిటరీ ప్రిపేర్డ్నెస్, వాజ్పేయి గారు సారీ వాజ్పేయి గారు అంటారు, మోడీ గారు ఎన్ఎస్ఏ తోటి, దాని తర్వాత డిఫెన్స్ లీడర్స్ తోని వీళ్ళందరితోని ఎక్స్పర్ట్స్ తోని వీళ్ళందరితో చేస్తున్న మీటింగ్స్ వాటి వాటి నుంచి ఏం వస్తాయి బయటికి, తర్వాత ఇండియా ఎట్లాంటి అటాక్ చేయబోతుంది అనేది. So two three things Pakistan ఏం చేసి ఉంటుందంటే ఆల్రెడీ వాళ్ళ వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంప్స్ని వాటిల్ని ఆల్రెడీ రీఇన్ఫోర్స్ చేయడము, షిఫ్ట్ చేయడము చేసేసి ఉంటుంది. ఎక్కడైతే టెర్రరిస్ట్ క్యాంప్స్ నడుస్తున్నాయి, ఎక్కడైతే తెలిసిన టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయో వాటిని రీఇన్ఫోర్స్ చేసి వాళ్ళని షిఫ్ట్ చేయడము, లేకపోతే ఆ, లేకపోతే వాళ్ళకి సెక్యూరిటీ ఎన్హాన్స్ చేయడము, లేకపోతే విజిల్ ఎన్హాన్స్ చేయడము, వాళ్ళ రడార్ సిస్టమ్స్ని అలర్ట్ చేయడం చేసేసి ఉంటారు ఆల్రెడీ. Because లా రెండు సార్లు చేశారు, రెండు సార్లు వాళ్ళు తెలియ వాళ్ళు తెలియకుండా మనం పట్టుకున్నాం, వాళ్ళు చేసి వచ్చేయడం కూడా జరిగింది. ఈసారి అలా కానికుండా ఉందామని ఒ- ఒకటి వాళ్ళు చేసేది. రెండోది ఏంటంటే వెయిట్ అండ్ వాచ్. వాళ్ళు మెల్లమెల్లగా ఇంటర్నేషనల్ కమ్యూనిటీని డ్రమ్ అప్ చేయడానికి, సపోర్ట్ డ్రమ్ అప్ చేయడానికి చేస్తారు. చూడండి, ఇండియా ఇట్లా అంటుంది, ఇండియా అట్లా అంటుంది, యుద్ధం అంటుంది, మేము చేయలేదు, ఏం ప్రూఫ్ లేదు, వాళ్ళు మన మా మీద వేస్తున్నారు, ఎప్పుడు చేసేది మాకు సంబంధం లేదు, ప్రూఫ్ ఇస్తే మేము ఇన్వెస్టిగేట్ చేస్తామనేది. సో అది కూడా చేస్తుంది. చైనా లాంటి వాళ్ళ కంట్రీ సపోర్ట్ తోటి కొంచెము ఫుల్ ఫుల్ ఫ్రంటెడ్ అటాక్ లేకుండా ఉండడానికి చేసే ఆ, ఒక ప్రయత్నం పక్క పాకిస్తాన్ చేస్తుంది. ఎందుకంటే యుద్ధం జరిగిందంటే, నేను ఇదివరకు కూడా మీ ప్రోగ్రామ్స్ చెప్పాను, యుద్ధం జరిగిందంటే ఎవరికి మంచిది కాదు. అది పాకిస్తాన్ కూడా వెళ్ళిపోతుంది వెనక్కి, ఇండియా కూడా వెళ్ళిపోతుంది. సో మనం కూడా యుద్ధం maybe the last option, but what all can we do? ఒకటి ఈ ఒక విషయం స్ట్రాటజికల్లీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు ఈ వాళ్ళు ఉన్న తరుణంలో భారత్ వేసే ఆ, భారతదేశం వేసే ప్రతి అడుగుకి ఆ, ఓ, ఒక పదింతల అడుగు మాత్రమే పాకిస్తాన్ వేయగలుగుతుంది. అలా సో అలాంటి తరుణంలో యుద్ధం జరిగిందంటే పాకిస్తాన్ ఎంత వెనక్కి వెళ్ళిపోతుంది ఆర్థికంగా, స- ఆర్థికంగా కానీ భౌగోళికంగా కానీ ఎట్లయినా కూడా ఎంత వెనక్కి వెళ్ళిపోతుంది అనేది వాళ్ళకి ఆలోచన ఉండాలి. నష్టం మనకు కూడా జరుగుతుంది. సో మనం కూడా బ్యాలెన్స్ చేసుకుని వెళ్తాం అట్లాంటి యుద్ధం యుద్ధంలో వెళ్ళాలి అంటే. బట్ ఎలాంటి యాక్షన్స్ అనేది India is keeping the options open. High లెవెల్లో చెప్పాలంటే ఆప్షన్స్, అన్ని ఆప్షన్స్ ఇండియాకు ఓపెన్ ఉన్నాయి. Both are nuclear states. So అది కూడా ఆలోచించాలి మనం స్ట్రాటజీగా ఒకవేళ ఆలోచించి.
Right.
ఎందుకంటే while India's nuclear arsenal is in firm control, మంచి కంట్రోల్లోను మెచ్యూర్డ్ కంట్రోల్లోనూ ఉంది.
Retired retired army అధికారి, రిటైర్డ్ ఆర్మీ
అదే గ్యారంటీ పాకిస్తాన్ న్యూక్లియర్ వెపన్స్ గురించి మనం ఇవ్వలేము. వాళ్ళు అవి ఎవరి కంట్రోల్లో ఉన్నాయి, కొంచెం ఇటు అటు తారుమారు అయిందంటే అది ఆర్మీ కంట్రోల్లోకి వెళ్తుందా, లేకపోతే నేషనల్ ఎగ్జిక్యూటివ్ కంట్రోల్లోనే ఉంటుందా, లేకపోతే ఈ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కంట్రోల్లోకి వెళ్తుందా అనేది మనం గ్యారంటీగా చెప్పలేము. సో ఆ విషయాన్ని కూడా మనం బ్యాలెన్స్ చేసి ఆలోచించి దాని తర్వాత యాక్షన్స్ తీసుకోవాలండి ఏం చేసినా కూడా. సో ఇంకో రెండు మూడు రోజులు పాకిస్తాన్ వేచి ఉండడం మాత్రం గ్యారంటీ. వాళ్ళ డిఫెన్సెస్ రీఇన్ఫోర్స్ చేసుకోవడము, వాళ్ళ డిఫ- వాళ్ళ ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ త్రూ వాళ్ళు ఏమొస్తుంది, ఏం చేయబోతుంది ఇండియాని యాంటిసిపేట్ చేయడము, దానికి యాక్షన్స్ ప్లాన్ చేసుకోవడం తప్ప Pakistan as of now wait and watch కన్నా చేసేది ఎక్కువ ఏం లేదండి.
కల్నల్ పరం, రెండు విషయాలు ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి ఉన్నాయి. ఒకటి, ఎలాగో జల దిగ్బంధనం అవుతుంది, అది ఓవర్ నైట్ దానివల్ల ఇంపాక్ట్ వాళ్ళకి ఉండకపోవచ్చు. మీరు అన్నట్టు ఒక ఏడాది లోపలైతే దాని తీవ్రత ఉంటుంది. వచ్చే వేసవికి కంప్లీట్గా Punjab province of Pakistan may become a
ఉమ్.